కథ పేరు ది ట్రాప్. రచన కె. వి. గిరిధరరావు. రచనా కాలం జులై రెండు వేల ఒకటి. ఈ రచనను చదువుతున్నవారు తమ్మినేని వినయ్ బాబు. గరాజ్లో పూజ జరుగుతోంది సాంప్రదాయబద్ధంగా. అక్కడున్న వాళ్ళు లంకంత ఇల్లు ఎలా ఉంటుందో అప్పటిదాకా చూడకపోయినా ప్రసాద్ కొన్న కొత్త ఇంటి గురించి చాలామంది పైకి మాత్రం లంకంత ఇల్లోయ్ అని, అబ్బో చాలా పెద్ద ఇల్లు, మేముండే ఇళ్లతో పోలిస్తే మైసూర్ ప్యాలెస్ అని అంటున్నారు. హృదయపూర్వకంగా అభినందించేవాళ్లు కొందరున్నా కొందరు మాత్రం తాత్కాలికంగా మనసులోని అసూయను ఓ మూల అణిచిపెట్టి ప్రసాద్ ఇల్లు కొనడం తమకెంతో ఆనందదాయకమైన విషయమని వ్యక్తపరచడానికి చాలా శ్రమ పడుతున్నారు. నాలుగు బెడ్రూమ్లున్న ఇల్లు, ముందు వెనక పూల మొక్కలకు కూరగాయల మొక్కలకు సరిపోగా స్విమ్మింగ్ పూల్ కూడా పట్టేంత జాగా ఉంది. మొత్తం ఎంతైందట? ఎంత డౌన్ పేమెంట్ చేశారో? ఇప్పుడు ఇంట్రెస్ట్ రేట్లు బాగా తగ్గుతున్నాయిగా, ఇళ్ల రేట్లు కూడా తగ్గుతున్నాయట, చూస్తున్నాంగా మార్కెట్. ఇలాంటి వాటిపైన ఇన్వెస్ట్ చేయడానికి ఇది మంచి టైం కాదట, మొన్న మాకు తెలిసిన ఆయన అన్నారు. కొంచెం ఎకానమీ కుదుట పడ్డాక కొందామనుకుంటున్నాం మేం కూడా. ఇలా ఫంక్షన్కు వచ్చి బ్యాక్ యార్డ్లో చేరిన వాళ్ళు పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నారు. మొత్తానికి మీరున్నప్పుడే మీ వాడు ఒక ఇంటివాడు అవుతున్నాడు అన్నారు రావు గారు ప్రసాద్ తండ్రి నారాయణమూర్తితో. ఏదో అలా కలిసొచ్చింది మొహమాటంగా నవ్వుతూ అన్నారు మూర్తిగారు. మావాడు కూడా ఇల్లు కోసం వెతుకుతున్నాడు, మేము ఇండియా వెళ్లేలోపునే కొనాలని చూస్తున్నాడు. మళ్ళీ గృహప్రవేశానికని ఇంత దూరం రావాలంటే కష్టం కదా అన్నారు రావు. నిజమేనన్నట్టు తలూపారు మూర్తి. మీ శ్రీమతి గారెక్కడా అడిగింది రావుగారి భార్య. శారద ఇప్పుడే పాపం తీసుకుని ఇంట్లోకి వెళ్ళింది చెప్పారు మూర్తి. పాపతో మీకు బాగానే కాలక్షేపం అవుతుందిగా అడిగింది రావుగారి భార్య. మరే అన్నారు మూర్తి. ఎన్నో నెల ఇప్పుడు? నాలుగో నెలండి. ఇంకో రెండు మూడు నెలలు పోతే పాపతో మీరు ఇంకా ఎంజాయ్ చేయొచ్చు. పూజ అయిపోయినట్లుంది, హారతి తీసుకుంటున్నారు అందరూ. ఇంకో నాలుగు వారాలు నువ్వు మరీ ఇదవ్వక శారదా అన్నారు సోఫాలో జాగిలపడి కూర్చుంటూ మూర్తిగారు. చాలే ఊరుకోండి, నేనేమీ ఇదవ్వడం లేదు అదవ్వడం లేదు, ప్రతిరోజు మీకిదో పాట అయింది. అబ్బాయి ఏదో అమెరికా చూద్దురు రమ్మని తీసుకువస్తే మీరేమిటిలా అంటారు అంది శారద కొంచెం విసుగ్గా. కుడి చేత్తో కళ్ళద్దాలు తీసి ఎడమ చేత్తో నొసలు రుద్దుకుంటూ, అవును నువ్వేమీ బాధపడ్డం లేదు, నేనేమీ ఫీల్ అవ్వడం లేదు. అమెరికా మొత్తాన్ని ఇంటి గోడల మధ్యనే చూసేశాం. ఆరు నెలల అమెరికావాసం అనుభవించి వెళదాం, ఏమంటావ్ అన్నాడు నవ్వుతూ. ఏమోనండి, ఒక్కోసారి మీ మాటలు అస్సలు అర్థం కావు.
నాకైతే ఇక్కడ బాగానే ఉంది. కొడుకు కాపురం చూస్తూ మనవరాలి మంచి చెడ్డలు చూసుకుంటూ. మూర్తిగారి పెదవులపైన నవ్వు చెదరలేదు. మరి శారదగారికి ఆ నవ్వులో ఏ భావం కనిపించిందో. మీరెప్పుడూ ఇంతే, ప్రతి విషయాన్ని మీ అద్దాల్లోంచే చూస్తారు. ఇద్దరూ ఉద్యోగాలకు వెళ్ళాలి కాబట్టి పసిపాపం చూసుకోవడానికే పిలిచారనుకుందాం. ఏ ఆ మాత్రం కన్న కొడుక్కు సాయం చేయలేమా? అందరూ ఆలోచించినట్టు మీరెందుకు ఆలోచించరు? భర్తను నిలదీసినట్టు అడిగింది శారద. ఎలా ఎప్పుడు ఎందుకు మొదలైందో ఖచ్చితంగా తెలియదు కానీ మద్రాసులో విమానం ఎక్కే ముందున్న భావనలు అమెరికాలో అడిగెట్టినప్పటి నుంచి క్రమక్రమంగా మారిపోసాగాయి మూర్తిగారికి. భార్య ఎంత నచ్చ చెప్పినా మనసులో అల్లుకుపోతున్న భావాలు మారడం లేదు. అందరూ ఒక్కలాగే ఆలోచిస్తే ప్రపంచం ఇంకా రాతి యుగానికి ముందు దశలోనే ఉండేది. నా కళ్ళు నా అద్దాల్లోంచి మాత్రమే చూడగలవోయ్ అన్నట్టు నా కళ్ళద్దాలు మార్పించాలి, కొంచెం చూపు మందగించినట్లుగా అనిపిస్తోంది. అలాగా, మరి రాత్రి అబ్బాయికి చెప్పాల్సింది, మార్పించుకొచ్చేవాడుగా. వాడికంత టైం ఎక్కడుంది? ఎలాగూ మనం ఊరెళ్తున్నాంగా, అక్కడే మార్పించుకుంటా. భలేవారే, ప్రయాణంలో ఇబ్బంది అవదు. మీకు చూపానక నన్ను వదిలేసి ఎవరిత వెనకో వెళితే? నాకీ వయసులో అంత సీన్ లేదులే, అయినా నీకు బాగానే కనిపిస్తుందిగా. పక్క గదిలోంచి పాప ఏడుపు వినిపించేసరికి, అయ్యో ఈరోజు అప్పుడే నిద్రలేచిందే పాప అంటూ గబగబా పక్క రూంలోకి వెళ్ళింది శారద. మెయిన్ డోర్ తలుపు తెరిచిన అలికిడైతే దిగ్గున లేచారు నారాయణమూర్తి గారు. కోడలు సుధ అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చినట్టుంది. మొహంలోంచి అలసటను చిరునవ్వుతో పక్కకు తోస్తూ, నిద్రపోతున్నారా అని అడిగింది పలకరింపుగా. ఇప్పుడేనమ్మా ఇలా కూర్చొని తెలియకుండానే సంజాయిషీగా చెప్పపోయారు. నేను నెమ్మదిగా తలుపు తీయాల్సింది అంది నొచ్చుకుంటూ. పర్లేదమ్మా, ఎలాగూ సాయంత్రం అయిందిగా. పాప లేచిందా అండి అంటూ పక్క గదిలోకి వెళ్ళింది. సుధను చూసినప్పుడల్లా మూర్తిగారి మనసు భారమవుతుంది. ఇక్కడికి వచ్చిన రోజు సుధను చూసి గుర్తుపట్టలేకపోయారు. బహుశా ప్రెగ్నెంట్ కావడం వల్ల గుర్తుపట్టలేకపోయానేమోనని అనుకున్నారు. ప్రసవం జరిగి నాలుగు నెలలు దాటినా ఆమె ఆకారంలో పెద్దగా మార్పు లేదు. సన్నగా మల్లెతీగలా నాజూగ్గా కొడుకు పక్కన పెళ్లిపీటల మీద కూర్చున్న ఆ అమ్మాయి ఈ అమ్మాయి ఒకతేనా అనిపిస్తుంది సుధను చూసిన ప్రతిసారి. అలాగని కొడుకు ఆకారంలో మార్పు లేదని కాదు. మునక్కాడలా ఉండేవాడు గుమ్మడికాయలా మారాడు. వయసును మించిన మార్పు, పలచబడ్డ జుట్టు, చురుకుదనం లేని కళ్ళు. ముప్పై లోపే వీళ్ళు ఇలా అయితే ఇక రాను రాను ఎలా అయిపోతారో. వీళ్ళంతట వీళ్ళు తెలుసుకునే స్థితిలో లేరు. తెలిసేలా చెప్పాలి. చెబితే వినే స్థితిలోనైనా ఉన్నారా?
ఏంటండి అంత సీరియస్గా ఆలోచిస్తున్నారు? అడిగింది శారద. ఏం లేదు అన్నారు భార్య వంక పరిశీలనగా చూస్తూ. మీకు కొంచెం టీ పెట్టనా? పెట్టమన్నట్టు తలూపాడు. ఈ నాలుగు నెలల్లో శారదలో కూడా చాలా మార్పు. తను మారాడా ఏమో. టీవీ ఆన్ చేసి అటు ఇటు ఛానల్స్ మార్చి చూశాడు. ఏదీ కళ్లను ఆపలేకపోయేసరికి టీవీ ఆఫ్ చేశాడు. నెమ్మదిగా సోఫాలోంచి లేచి కిచెన్ వైపు వెళ్ళాడు. స్టవ్ మీద ట్రాన్స్పరెంట్ గిన్నెలో మరుగుతున్న టీ, ఆ పక్కనే ఓ కంట టీ గిన్నెను గమనిస్తూ గిన్నెలు కడుగుతున్న భార్య. మైక్రోవేవ్లో వేడి చేసిన పాలల్లో టీ ప్యాకెట్ ముంచుకుని తాగటం నచ్చదు మూర్తిగారికి. పాలల్లో తేయాకు బాగా ఉడికితేనే టీకి రుచి. టీ కాచుకునే సదుపాయం ఉండి కూడా మైక్రోవేవ్లో పాలను వేడి చేసుకోవటం నచ్చదు తనకి. కోడలు పాపతో లివింగ్ రూంలోకి వచ్చింది. తాతయ్యకి హాయి చెప్పమ్మా అంటూ పాపను బాస్నెంట్లో పడుకోబెట్టింది. కళ్ళు మూసుకునే నవ్వుతోంది పాప. ఏం చేశారు మామయ్య పొద్దుట నుంచి అడిగింది సుధా. ఏముందమ్మా చేయడానికి, మామూలే, తినడం, ఇలా కూర్చోవడం. మధ్యాహ్నం కొంచెం నడుద్దామని బయటికి వెళ్ళా. బాగా చల్లగా ఉండేసరికి వచ్చి కూర్చొని ఓ కునుకు తీశా. రేపు కొంచెం వర్షం కూడా పడొచ్చని చెప్పారు. సినిమా ఏదైనా చూడకపోయారా? సినిమాలు చూసి చూసి బోరు కొడుతుందమ్మా. ఈయన ఈరోజు కొంచెం లేట్ అవుతుందని చెప్పారు చెప్పింది సుధా సోఫాలోంచి లేస్తూ. టీ తీసుకోండి, మూర్తిగారికి కప్పు అందించింది శారదమ్మ. అయ్యో మీకెందుకు అత్తయ్య శ్రమ, నేను పెట్టేదాన్నిగా టీ అంది సుధ నొచ్చుకుంటూ. ప్రసాద్ ఇంటికొచ్చేసరికి ఎనిమిదైంది. ఏరా ఎంత లేట్ అయింది అడిగారు మూర్తి. మామూలే నాన్న, బయలుదేరబోయే ముందు అర్జెంటుగా పనొకటి తగిలింది. అది అయ్యి వస్తుంటే ఫ్రీవే మీద ట్రాఫిక్ జామ్, ఏదో యాక్సిడెంట్ అట అంటూ సోఫాలో కూర్చొని షూస్ విప్పుకుంటున్నాడు. ఏంటోరా ఉదయం ఏడున్నరకు వెళతావు, వచ్చేసరికి ఈ వేళ అవుతుంది. పోనీ మీ ఆఫీస్కి దగ్గరలోనే ఇల్లు కొనాల్సింది, కొంత టైం అన్నా కలిసి వచ్చేది. అప్పుడు సుధకు దూరం అవుతుంది నాన్న. అది కాక ఈ స్కూలు డిస్ట్రిక్ట్ చాలా మంచిది. స్కూలు డిస్ట్రిక్ట్ అంటే? వివరించాడు ప్రసాద్. అలాగా, అడగటం మర్చిపోయాను, మా టికెట్ల గురించి ఏమైనా తెలిసిందా? మాట్లాడాను నాన్న, వచ్చేవారం కాక పై వచ్చే వారానికి ఉన్నాయట. మిమ్మల్ని అడిగి కన్ఫర్మ్ చేద్దామని. మమ్మల్ని అడిగేదేముందిరా, ఎప్పటికి దొరికితే అప్పటికి తీసుకో. సరే నాన్న. చాలా రోజుల నుంచి మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడదామనుకుంటున్నాం అన్నాడు ప్రసాద్ భార్య వైపు ఇప్పుడే మాట్లాడినా అన్నట్టు చూస్తూ. ముఖ్యమైన విషయమా అన్నారు మూర్తి కాస్త సర్దుకొని కూర్చుంటూ. అమ్మ కూడా ఉంటే బాగుంటుంది అమ్మా పిలిచాడు ప్రసాద్. డైనింగ్ టేబుల్ మీద డిన్నర్కు ప్లేట్లు గ్లాసులు సర్దుతున్న శారదమ్మ లివింగ్ రూమ్లోకి వచ్చేసింది. నువ్వలా కూర్చోమ్మా అన్నాడు ప్రసాద్.
మీ మనవరాలు గురించి పాపను కొన్నాళ్ళు ఇండియాలో పెంచితే బాగుంటుందనుకుంటున్నాం. ఇండియాలోనా? ఎవరి దగ్గర? ఆశ్చర్యాన్ని నటించలేకపోయారు. ఎన్నాళ్లబట్టో ప్రాక్టీస్ చేస్తున్నా కూడా. కొడుకు కోడలు ఆశ్చర్యపోయారు, ఈ విషయంలో ఈ ముసలాయనకు సందేహం ఎందుకు వచ్చిందా అని. ఆశ్చర్యంలోంచి ముందుగా తేరుకున్న శారద, ఎవరి దగ్గరో ఏంటండి అంది భర్తను ఉద్దేశించి. నువ్వు మాట్లాడకు అన్న సంకేతాన్ని మూర్తి కనుసైగల్లో గ్రహించిన శారద మౌనం వహించింది. తండ్రి తన వంకే సమాధానం కోసం ఎదురుచూస్తుండటంతో, ఎవరి దగ్గరో ఏంటి నాన్న, మీ దగ్గరే అన్నాడు ప్రసాద్. మా దగ్గర? మమ్మల్నే ఎవరైనా పెంచుకుంటే బావుండనుకునే ఈ వయసులో పాపను మేమెలా పెంచగలం రా అన్నారు బరువెక్కుతున్న వాతావరణాన్ని తేలికపరిచే నవ్వుతో. అయినా మీరిద్దరూ ఉండి కూడా పాపను ఒంటరిగా పెంచాల్సిన అవసరమేమొచ్చింది అడిగారు మళ్ళీ. సంభాషణ ఎటువైపు వెళుతుందో కొంతవరకు అర్థమైంది మిగిలిన వాళ్లకు. ఒంటరిగా ఎందుకుంటుంది నాన్న, మీరు, అమ్మ, ఇంకా చెల్లాయి వాళ్ళు ఇందరుండగా మేమెందరం ఉన్నా మీ ఇద్దరితో సమాధానం మేమెందరం ఉన్నా మీ ఇద్దరితో సమానం కాదుగా. ఇక్కడే పెంచడానికి ఏమైనా ఇబ్బందా? నేను సుధా ఆఫీస్కి వెళ్ళిపోతే పోనీ అమ్మాయి కొంతకాలం ఉద్యోగం మానొచ్చుగా. తను చేసేది చాలా మంచి కంపెనీలో నాన్న, ఇప్పుడు మానేస్తే మళ్ళీ దొరకడం కష్టం చెప్పాడు ప్రసాద్. తండ్రి ఏమీ మాట్లాడపోయేసరికి ఈ పరిస్థితుల్లో ఉన్న ఉద్యోగాలే ఎప్పుడు ఊడిపోతాయో తెలియట్లేదు. ఒక్కళ్ళం ఉద్యోగం మానేసినా ఇంటి ఇన్స్టాల్మెంట్ కట్టడం చాలా కష్టం చెప్పాడు ప్రసాద్. బాగా అలసిపోయినట్టున్నావు, త్వరగా స్నానం చెయ్యి, ఈ విషయం గురించి తర్వాత మాట్లాడుకుందాం చెప్పారు మూర్తి చర్చకు సెమికోలన్ పెడుతూ. ఎవరి ఆలోచనల్లో వారు ముభావంగా భోజనాలు అయ్యాయనిపించారు, పాప గురించిన ప్రస్తావన తీసుకురాకుండానే. శారదమ్మ అంది, మీకెందుకు మొండి పట్టుదల? పాపను మనం పెంచలేమా? ఇద్దరు పిల్లల్ని పెంచి పెద్ద చేయలేదు? పెంచలేమని కాదు నేను అంటున్నది, పిల్లలు తల్లిదండ్రుల దగ్గర పెరిగితేనే పిల్లలకు పెద్దవాళ్లకు అందరికీ మంచిదని. నువ్వేమి చెప్పబోతున్నావో నాకు తెలుసు, నువ్వు ఆలోచించు. కన్న తర్వాత ఉద్యోగాల కోసమని, ఆస్తులు కూడబెట్టడం కోసమని, పాప మంచి చెడ్డలు చూడడం కష్టమని పిల్లల్ని తాతల దగ్గర, అమ్మమ్మల దగ్గర, నానమ్మల దగ్గర ఉంచాలనుకోవడానికి అనాథాశ్రమంలో వదిలేయడానికి పెద్ద తేడా ఏమైనా ఉందా? అంత మాట అంటారేంటండి అంది శారదమ్మ ఆశ్చర్యంగా. మళ్ళీ తనే అంది, అనాథాశ్రమంలో ఉంచటం మన దగ్గర పెంచటం ఒకటెలా అవుతుంది? మీకు ఇలాంటి ఆలోచనలు ఎలా తడతాయి? అబ్బాయి వాళ్ళు ముందు ఇలా మాట్లాడకండి, నొచ్చుకుంటారు. నా దృష్టిలో ఒకటే, ఈ విషయంలో నా నిర్ణయం నీకు అర్థమైందిగా, నువ్వేమంటావు అడిగారు. శారద మాట్లాడలేదు. కళ్ళలో సన్నటి నీటి పొర.
చెప్పు శారద, పాపను పెంచడం మనకు కష్టమా కాదా? మనకంటూ మన జీవితాలున్నాయి. ఇప్పటి నుంచేగా మనకు కాస్త విశ్రాంతి దొరికేది అన్నాడు నచ్చ చెప్తున్నట్టుగా. అవునన్నట్టు తలూపింది శారద. ఇక్కడి దాకా వచ్చింది కాబట్టి చెబుతున్నా. నేను వీళ్ళంత తెలివి కలవాణ్ణి కాకపోయినా చిన్నప్పటి నుంచి నాకు కొన్ని అభిప్రాయాలున్నాయి. మనం ఎక్కడో వేల మైళ్ళ నుంచి చూసినప్పుడు అమెరికా సుదూరపు కొండ. ఇక్కడ మన అబ్బాయి జీవితం నున్నటి రోడ్డుపైన మెత్తగా కదిలిపోయే రంగురంగుల ఏసీ కారు. ఈ ఆరు నెలల బట్టి చూస్తున్నాంగా మనవాడి సంసారం. మౌనంగా వింటుంది శారదమ్మ. రైల్లో ఫస్ట్ క్లాస్ పెట్టెలో అబ్బాయి కోడలు ప్రయాణించడంలో కలిగే సంతోషం కంటే ఉన్నంతలో ఇద్దరూ పాపను ఒళ్ళో కూర్చోబెట్టుకుని సెకండ్ క్లాస్లో ప్రయాణించడంలోనే ఆనందం ఉంటుంది. రెండు పెట్టెల గమ్యం ఒకటే కదా. ఎవరి బిడ్డల్ని వాళ్ళు వాళ్లకు నచ్చిన రీతిలో పెంచుకోవాలి. ఎక్కడో తాతల దగ్గర అమ్మమ్మల దగ్గర పిల్లల్ని పెంచితే కొన్నాళ్లు పోయాక తల్లిదండ్రులు గుర్తుపట్టగలరా? పిల్లలు కన్నవాళ్లతో కలిసి కొన్నాళ్లైనా అన్నీ పంచుకోగలరా? మాటల కోసం వెతుక్కుంటున్నట్టు కొన్ని క్షణాలాగి, నేను అనుకున్నట్టు వీణ్ణి పెంచలేకపోయానేమోననిపిస్తుంది శారద అన్నారు మూర్తి. అదేమీ కాదండి, మన రైలు పెట్టెల రోజులకు వీళ్ళ విమానాల కాలానికి తేడా ఉండదు. వాడి బాధలు వాడివి. రేపెవరైనా మన ఊళ్ళో మీ అబ్బాయి అమెరికాలో రెండు కోట్లు పెట్టి ఇల్లు కొన్నాడటగా అంటే మనకి గొప్పే కదా అంది శారద. నిజంగా అది గొప్పేనంటావా అడిగాడు కళ్ళద్దాలు తీస్తూ. శారద మాట్లాడకపోయేసరికి, సరే గాని మళ్ళీ ఈ ప్రస్తావన వస్తే నేను మాట్లాడతాను, నువ్వు మాత్రం తొందరపడి ఏమీ మాట్లాడకు అని పక్కకు తిరిగి పడుకున్నారు మూర్తిగారు. అలాగే మీరు కూడా జాగ్రత్తగా వాళ్ళు నొచ్చుకోకుండా చెప్పండి. ఇంకో పది రోజుల్లో వెళ్ళబోతూ ఎందుకు గొడవ పట్టం అంది శారద. రెండు రోజులు గడిచాక రాత్రి పడుకోబోయే ముందు టికెట్ల గురించి మళ్ళీ మాట్లాడారా అడిగింది సుధ. పాప గురించి తేలకుండా ఎలా అన్నారు ప్రసాద్. మళ్ళీ మీ నాన్నను అడక్కపోయారు? అడగాలంటే భయంగా ఉంది, ఒప్పుకోరేమోనని. అయినా అందరు పెద్దవాళ్ళు అడక్కముందే మేం పెంచుతాం మేం పెంచుతాం అని పోటీలు పడుతుంటారని చెప్పుకుంటుంటే మన దగ్గరకు వచ్చేసరికి ఏమిటి ఇలా జరుగుతుంది? ఇప్పుడు ఏం చేద్దాం? ఇంకేముంది చేయటానికి, డే కేర్లో చేర్పించడమే. డే కేర్కు ఇంకా మిగిలిన ఖర్చులకు వెయ్యికి పైగా అవుతుంది అనుకుంటున్నాం కదా. ఇంటి పేమెంటు ఈ ఖర్చులు పోతే ఇంకేం మిగులుతుంది? మా అమ్మ హెల్త్ బాగుంటే అక్కడికైనా పంపేవాళ్ళం. అయినా ఇల్లు కొనడానికి తొందరపడ్డామేమో. అన్నన్ని వేలు అద్దెలకు ట్యాక్సులకు ధారపోయడం కంటే బెటర్ అనే కదా కొనుక్కుంది. అసలు మా వాళ్లను అమెరికా పిలిపించిందే పాపను వాళ్లతో పంపడం కోసమైతే చివరికి ఇలా జరుగుతుంది. నేనేదో తొందర తొందరగా సంపాదిద్దామనుకుంటే పెద్దవాళ్ళయి ఉండి కూడా సహకరించకపోతే ఎలా? ఈ సంవత్సరం అస్సలు కలిసి రావట్లేదు, అన్నిట్లోనూ లాసులే. రేపోసారి మళ్ళీ కదుపుతాను పాప గురించి అన్నాడు ప్రసాద్. ఏమంటారో తెలిసి కూడా అడగటం ఎందుకు?
అసలే మీకు ఈ మధ్య బీపీ కూడా వచ్చింది. ఆవేశంలో నోరు జారితే బాగోదు. మీ వాళ్ళు ప్రస్తావిస్తేనే ఈ విషయం గురించి మాట్లాడండి. అంతేనంటావా? అంతేనంటూ కళ్ళు మూసుకుంది సుధా. పాప క్రిబ్లో నిద్రపోతుంది. మరో వారం తర్వాత పాప ప్రస్తావన రాకుండానే ఇండియా బయలుదేరారు మూర్తిగారు శారదమ్మతో. ఎయిర్పోర్ట్లో తల్లిదండ్రుల్ని ఫ్లైట్ ఎక్కించి దారిలో కుమార్ వాళ్ళ అపార్ట్మెంట్ దగ్గర ఆగారు. కుశల ప్రశ్నలు అయ్యాక మొత్తానికి పాపను వదలలేకపోయారన్నమాట అంది కుమార్ భార్య పద్మ. మరే పాప మా దగ్గర ఉంటేనే తృప్తిగా ఉంటుందనిపించింది అంది సుధ. అవును కుమార్, పాపను ఇండియాలో పెంచుకుంటామని మా అమ్మా నాన్న ఎంత ముచ్చటపడ్డారో. అయినా మన పిల్లలు మన కళ్ళ ముందు పెరగాలి కానీ ఎక్కడో పెరగడం ఏంటి చెప్పాడు ప్రసాద్ నువ్వేమంటావు అన్నట్టుగా చూస్తూ. ప్రసాద్ గాళ్ళు ఇంత మార్పు ఎప్పుడొచ్చిందా అని ఆలోచిస్తూ, అంతే మరి, రేపటి నుంచి డే కేర్కు పంపుతున్నారా అడిగాడు కుమార్. అవునండి, కొంచెం ఖర్చైనా పిల్లలు మన కళ్ళ ముందే ఉంటే అదో తృప్తి అంది సుధ.